ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ చరిత్రలోనే మొదటి హైకోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. వివాహితుడు వేరొకరితో లైంగిక సంబంధం పెట్టుకోవడం నేరం కాదని రాజస్థాన్ కోర్టు చెప్పడం ఆశ్చర్యం కలిగించింది. చట్ట ప్రకారం పెద్దలు వివాహ సంబంధం లేకుండా స్వచ్ఛందంగా సంభోగం చేయడం నేరం కాదని రాజస్థాన్ హైకోర్టు తాజాగా ఒక కేసులో తీర్పునిచ్చింది. భారతీయ శిక్షాస్మృతి అనగా ఐపీసీ సెక్షన్ 497 ప్రకారం వ్యభిచారం నేరం కానీ 2018లో సుప్రీంకోర్టులో ఇది రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించింది. జస్టిస్ బీరేంద్ర కుమార్ తన తీర్పునైతే పేర్కొన్నారు. కేసు ఏమిటంటే ఎస్ ఖుష్బు కన్నియమ్మల్ కేసులో తీర్పు వెల్లడించింది. పెద్దలు స్వచ్ఛందంగా వివాహేతర లైంగిక సంబంధాలు పాల్గొన్నప్పుడు చట్టపరమైన నేరం జరగదు. ఈ కేసులో అభియోగాలు మోపడం సెక్షన్ 497 ప్రకారం నేరం. అయితే సుప్రీంకోర్టు ఇప్పటికే ఈ కేసు సెక్షన్ను తొలగించినందున ఈ కేసులో ఎలాంటి నేరం కనుగొనబడలేదని కోర్టు అయితే తెలియజేసింది. భర్త వాదన ఏమిటి? భర్త శిక్షాస్మృతిలోని సెక్షన్ 366 ఒక మహిళను కిడ్నాప్ చేయడం, అపహరించడం లేదా పెళ్లికి బలవంతం చేయడం కింద ఎఫ్ఐఆర్ రద్దు చేస్తూ కోర్టు ఇచ్చిన ఆదేశాలు రీకాల్ చేయాలని కోరుతూ ఒక వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్ కోర్టు వివరించింది. తన భార్యను ముగ్గురు వ్యక్తులు కిడ్నాప్ చేశారని ఆరోపిస్తూ ఎఫ్ఐఆర్ అయితే దాఖలు చేశారు. వివాహేతర సంబంధాన్ని అంగీకరించిన భార్య పిటిషనర్లో మరో నేరంలో జైల్లో ఉన్నందున ఈ కేసులో హాజరు కాలేదు. ఇదిలా ఉండగా అతని భార్య కోర్టుకు హాజరై నిందితులు ఒకరితో స్వచ్ఛందంగా లివ్ అనగా ఇన్ రిలేషన్షిప్లో ఉన్నట్లు కూడా తెలిపిందనమాట. వివాహ సంబంధాన్ని కాపాడు పిటిషనర్ తరఫున భర్త న్యాయవాది అంకిత్ ఖండేల్వాల్ మాట్లాడుతూ వివాహేతర సంబంధం ఉన్నట్లు పిటిషనర్ భార్య అంగీకరించింది. అందువల్ల ఐపీసీ సెక్షన్ 494 భర్త లేదా భార్య జీవించి ఉండగానే మళ్ళీ పెళ్లి చేసుకోవడం మరియు 497 వ్యభిచారం కింద నేరం అని వాదించారు. అలాగే సామాజిక నైతిక కాపాడేందుకు కూడా కోర్టు తన అధికారాలను ఉపయోగించాలని, వివాహేతర సంబంధం కాపాడకూడదని వాదించాడు. వివాహితులు వేరొకరితో లైంగిక సంబంధం పెట్టుకోవడం నేరం కాదంటూ హైకోర్టు.